ఎంఆర్ఓ గారు,
Sir, sir, good morning sir.
Morning. MRO గారు ఎక్కడున్నారు? భీమగల్లో ఉన్నారా?
Sir, sir, మేము కలవచ్చు.
అయితే ఇప్పుడు నిన్న ఎంజీ తాండాలో మూడు గుడిసెల తాండా ఉంది కదా, అక్కడ కున్యా తాండా అని ఉంటుంది ఇంకోటి, దానికి ఆమ్లెట్ చిన్నది.
సార్. అవును సార్. Yes sir, okay sir.
అక్కడ ఒక భూక్యా మోతీలాల్ రాసుకోండి,
Okay sir. Sir.
వాళ్ళ ఇల్లు నిన్న రాత్రి కాలిపోయింది. వాళ్ళు వంట చేస్తుంటే
Sir.
కాలిపోయింది. నేను మీకు ఆ ఫొటోస్ పెడతా ఇప్పుడు. నేను
Sir, sir.
ఏం చేయరంటే ఒకసారి అక్కడికి పోయి
Sir.
ఇమీడియట్గా ఆపద్ బంధువు దేంట్లో ఉంటుందో అది తీసుకోండి.
Okay.
Plus వాళ్ళకి ఇమీడియట్ సాయం కూడా ఉంది కదా ఈ కాలిపోయిన దాంట్లో, ఆ ఇమీడియట్ సాయం కూడా అంది.
ఉంది ఉంది సార్.
మీరే వెళ్ళండి, మీరే వెళ్ళి ఒకసారి చూసి ఆ ఇమీడియట్ సాయం ఏముంటుందో అది అందించి,
ఓకే సార్, నేను వెళ్తాను సార్. ఓకే సార్.
నేను కూడా మా పార్టీ వాళ్ళని పంపిస్తా, సరుకులు నా తరఫున ఏమైనా సరుకులు అవి ఇవి ఇప్పిస్తా వాళ్ళకి Immediate aid కోసము.
Sir. Sir.
ప్లస్ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో ఇమీడియట్గా పెట్టుకోవాలి వాళ్ళది. first
Okay sir, మనం పెట్టించిన సార్. ఏం పేరు అన్నా సార్? బుక్కే మోతీలాల్ కదా సార్?
బుక్యా మోతీలాల్ నిన్న రాత్రి అయిందట అది.
Motilal, okay sir.
ఇమీడియట్గా ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళది పెట్టియండి.
Okay sir, noted sir.
వాళ్ళకి ఇప్పుడు ఆ ఇండ్ల స్కీమ్లో పెట్టిస్తే ఆ ఫస్ట్ శాంక్షనే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కట్టుకుంటారు మళ్ళీ మిగతాది.
Sir. Okay sir, noted sir. నేను ఇమీడియట్ లెటర్ రాసి పంపించేస్తాను సార్.
మీరు వెళ్ళి చూసి వాళ్ళకి అవసరాలు ఏమున్నాయో అందించి, లేకపోతే మీకు బిజీ ఉంటేనేమో ఆరైనా పంపించండి.
సార్. ఓకే. నేను వెళ్తాను సార్ కొంచెం.
ఓకే, వాళ్ళకి అవసరాలు ఏమున్నాయో ఇమీడియట్గా ఏం సాయం అందాలనో అది గవర్నమెంట్ తరఫున, తర్వాత ఆపద్బంధు స్కీమ్లో పెట్టి, తర్వాత మన ఇల్లు దాంట్లో వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ చేసేటట్టు
వాళ్ళకి తీసుకొని వెళ్తాను నేను. తప్పక సార్. Okay sir. Okay sir. Fire యాక్సిడెంట్లో అంటే ఇప్పుడు ఉంటాయి సార్ ఇమీడియట్ పేమెంట్ మనం ఇష్యూ
ఉన్నది. ఫైర్ యాక్సిడెంట్ ఫొటోస్ అందుకోసం నేను పంపిస్తా,
ఎస్, తప్పక తప్పక వస్తాయి సార్, బెనిఫిట్స్ వస్తాయి సార్.
వస్తాయి, అందుకోసం ఇమీడియట్ వెళ్ళండి. ఓకే, right, నమస్కారం.
నేను వెళ్తాను సార్. Okay sir, okay.